చందమామ కథ గతిలేని భర్తకు మతిలేని భార్య. పూర్వం ఒక ఊళ్ళో ఒక ఆలు మగలు ఉండేవాళ్ళు. ఒకనాడు మొగుడికి గారెలు తినాలని ఆశ పుట్టి భార్య దగ్గరికి వచ్చి, సామాగ్రి తెస్తాను, గారెలు చేసి పెట్టు అన్నాడు. పెండ్లాం సరేనన్నది. మొగుడు బజార్కెళ్ళి కావలసిన సామాగ్రి తెచ్చిచ్చి పొలం మీదకి వెళ్ళాడు. పెండ్లానికేమో గారెలు చేయటం అస్సలు తెలీదు. గారెలు ఎట్లాగండి చేసేది అని పక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక బ్రాహ్మణ విధవరాలని అడిగింది. ఆమె ఒక సేరు ఉద్దిపప్పు నీళ్ళలో నానబోయి అని ఇంకా ఏదో చెప్పబోయింది. ఓస్ నాకు తెలిసిందిలే అని పై మాట వినకుండా ఇంటికొచ్చి నీళ్ళల్లో పప్పు నానబోసింది. అవతల ఏం చేయాలో తెలీదు. మళ్ళీ పక్కింటి ఆమె దగ్గరికి పోయి అడిగింది. ఆమె ఆ పప్పును వడబోసి అని ఇంకా ఏమో చెప్పబోయింది. ఈ మాట కూడా పై మాటలు వినిపించుకోకుండా ఓస్ ఇంక తెలిసిందిలే అని ఇంటికి పోయి పప్పు వడబోసింది. కానీ తర్వాత ఏం చేయాలో తెలియదు. మళ్ళీ పక్కింటి ఆమెను పోయి అడిగింది. ఈసారి ఆమెకి కోపం వచ్చింది. ఏం దీనికి ఎంత గీర్వాణం, చెప్పేదంతా పూర్తిగా విని తెలుసుకోదు. ఓస్ నాకు తెలిసిందిలే అని వెళ్ళిపోతుంది. మళ్ళీ మళ్ళీ వచ్చి అడుగుతూ ఉంటుంది. ఈ మాట దీని పని పట్టిస్తాను అని మనసులో అనుకొని, అమ్మా ఆ పప్పులో రెండు సేర్లు ఉప్పు, నాలుగు సేర్లు నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టి దించు, గారెలవుతాయి అన్నది. ఇంటికి వచ్చి ఆ వెర్రిబాగుల్ది ఆ ప్రకారంగానే చేసింది. ఇంతలో పొలం నుంచి గారెలు తిందాం కదా అని గంపెడాశతో సంబరపడిపోతూ మొగుడొచ్చాడు. అతన్ని కూర్చోమని ఒక దొన్నె ముందర పెట్టి, దీన్ని పట్టుకోండి, గారెలు పోస్తాను అంది. ఒసేయ్ ఇదేమిటే అని సంగతంతా అడిగి తెలుసుకొని విధవరాలు చేసిన మోసం కనుక్కున్నాడు. మర్నాడు ఈ మాట అయినా ఆమెకు కోపం కాకుండా అంతా అడిగి తెలుసుకొని సరిగ్గా ఆమె చెప్పినట్లుగానే గారెలు చెయ్యి అని చెప్పి మళ్ళీ కావలసిన సామాగ్రి తెచ్చిచ్చి పొలానికి వెళ్ళాడు. పెండ్లాం కూడా పక్కింటి విధవరాల దగ్గరికి పోయింది. ఆమెతో తన సంగతంతా చెప్పింది. విధవరాలికి కోపం పోయి అయ్యో పాపం అని నొచ్చుకొని, ఇప్పుడు నేను గారెలు కాల్చబోతున్నాను, అంతా సరిగ్గా నేను చేసినట్లుగానే చెయ్యి అని చెప్పింది. తర్వాత ఆమె తల గొరిగించుకొని స్నానం చేసి మడి కట్టుకొని పిండి రుబ్బి గారెలు వండింది. పెండ్లాం అదంతా చూసుకొని ఇంటికొచ్చింది. మినప్పప్పు నీటిలో నానబోసింది. ఒక మంగళాన్ని దొడ్లోకి రమ్మని నున్నగా తల గొరిగించుకుంది. స్నానం చేసి పక్కింటి ఆవిడ దొడ్లో ఆరవేసుకున్న మడిచీర కట్టుకొని పిండి రుబ్బుతుంది. మరి కాసేపటికి మొగుడు పొలం నుంచి ఇంటికొచ్చి ముసుగు పెట్టుకొని పిండి రుబ్బుతున్న తన భార్యను చూసి పక్కింటి విధవరాలేమో అనుకొని, ఏమే అయ్యో పాపం, పక్కింటి ఆవిడ చేత పని చేయిస్తున్నావా అని ఇంటివైపు చూసి అడిగాడు.
అదేంటండి అలాగంటారు? బామ్మగారిని కష్టపెట్టి పని చేయించుకోవటానికి నేనేం వెరిదాన్నా అంటూ ముసుగు తీసేసి భర్త వైపు తిరిగింది. భార్య అవతారం చూడగానే భర్త, ఒసేయ్ నీకు ఇదేం పోయేగాలమే, నేను బ్రతికుండగానే బుర్రగోరిగించు కూర్చున్నావు అంటూ గొల్లుమన్నాడు. భార్యకు ఎక్కడా లేని ఉక్రోషం వచ్చింది. చాలేండి, ఎంత చేసినా మీరింతే. బామ్మగారు చేసిందల్లా జాగ్రత్తగా చూసి గారెలు వండడం నేర్చుకోమంటారు మీరు. సరే కదా అని ఆవిడగారు చేసినట్లే నేను చేశాను, ఇక నన్నెందుకు తిట్టివాస్తారు అంటూ ఆ వెర్రిబాగుల భార్య కళ్ళనీళ్ళు పెట్టుకుంది. పాప మా బ్రాహ్మణుడు మళ్ళీ గారెలు చేయమని అడిగిన పాపాన పోలేదు జీవితాంతం. కథ సమాప్తం. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.